గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం ప్రభుత్వం వారి అకౌంట్లో డబ్బులు జమ అయ్యేది ఎప్పుడంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21 విడత డబ్బులు నవంబరు మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది. రైతులు తమ registration, Aadhaar linking, mobile number update చేసుకోవడం తప్పనిసరి. 2 హెక్టార్ల లోపు భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్రం ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 21 విడత డబ్బులు రైతులు అకౌంట్లో దీపావళికి జమ అవుతాయని ఆశించినా అది జరగలేదు. అయితే 21 విడత డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయనే దానిపై ఒక క్లారిటీ వచ్చింది. ఈ పథకం 2019 నుండి అమల్లోకి ఉంది. ఇప్పటికే లక్షలాది మంది రైతులు ఖాతాల్లోకి డబ్బు జమ అయింది. మొదటి చెల్లింపు తేదీకి సంబంధించి ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. కానీ ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో వచ్చిన నివేదిక ప్రకారం పిఎం కిసాన్ 21 విడత నవంబర్ మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ మంత్రిత్వ శాఖ రైతులు తమ రిజిస్ట్రేషన్ త్వరగా తనిఖీ చేసుకోవాలని హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే ఆలస్యం వల్ల వారి పేర్లు తొలగించబడే అవకాశం ఉంది. ఈ డబ్బును ప్రత్యేక ప్రయోజన బదిలీ ద్వారా రైతులకు బదిలీ చేస్తారు. బ్యాంక్ ఖాతాలు, మీరు ఖాతాల్లోకి వెళ్ళండి. దీనికి ఆధార్ లింక్ చేయడం అవసరం. మీ ఖాతా ఆధార్తో లింకు కాకపోయినా, మీ మొబైల్ నంబరు అప్డేట్ చేయకపోయినా మీ అకౌంట్లో డబ్బులు పడటం ఆలస్యం కావచ్చు. సాంకేతిక సమస్యలను పరిష్కరించడానికి పోర్టల్ నిరంతరం పనిచేస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ఈ పథకం నియమాలు డబ్బు 2 హెక్టార్ల వరకు భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అని స్పష్టంగా చెబుతున్నాయి. మీరు దీన్ని కంటే ఎక్కువ భూమిని కలిగి ఉంటే వీరు అర్హులు కాదు. ఇంకా కొన్ని వర్గాల వ్యక్తులు మినహాయించబడ్డారు. ఉదాహరణకు మీరు లేదా మీ కుటుంబ సభ్యుడు లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారి వంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే మీకు వాయిదా అందదు. పెన్షన్ పొందుతున్న, పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా మినహాయించబడ్డారు. ప్రైవేటు ప్రాక్టీసులో ఉన్న వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్లు లేదా ఆర్కిటెక్టులు వంటి నిపుణులు కుటుంబాలు కూడా అర్హులు కాదు. ఇలా మొత్తం ఫిల్టర్ తర్వాత ఇప్పటి వరకు 110 మిలియన్ల పైగా రైతులు ఈ పథకం కోసం నమోదు చేసుకున్నారని, 1.5 లక్షల కోట్లకు పైగా పంపిణీ చేశారని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే కొంతమంది రైతుల పేర్లు తొలగించినట్లు ఫిర్యాదులు ఉన్నాయి. ముఖ్యంగా ఆధార్ లేదా బ్యాంక్ వివరాలు సరి పోలకపోవడం వల్ల వారి పేర్లు మిస్ అయినట్లు సమాచారం. అందుకే రైతులు పిఎం కిసాన్ గవర్నమెంట్ ఇన్ స్పందించడం ద్వారా మీ స్థితిని తనిఖీ చేయడం మంచిది. మీ ఆధార్, మొబైల్ నెంబరు అప్డేట్ చేయడానికి మీకు ఏదైనా సమస్యలు ఎదురైతే హెల్ప్ లైన్ నెంబరు 155261 లేదా 011-24300606 కాల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.